ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 46వ అధ్యాయము 7వ వచనం, 46:7. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఇశ్రాయేలులకు అనేక మంది శత్రువులు ఉన్నారు. దేవుని ప్రజలు ఇశ్రాయేలీలు అనేక మంది శత్రువులు ఉన్నారు. అడుగడుగున శత్రువులే. ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలును మరి ఆ బానిస బ్రతుకు నుండి తీసుకొని వస్తున్నప్పుడు మరి అడుగడుగున అనేక స్థలాల్లో శత్రువులు వారి మీదకి యుద్ధానికి వచ్చారు. యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు ఆయన ఆ యుద్ధములో తన ప్రజలకు జయమిచ్చిండు, ఆయన కాపాడుతూ వచ్చాడు. అందుకే ఇక్కడ అంటాడు సైన్యములకు అధిపతి అంటే ఇశ్రాయేలు యొక్క సైన్యమునకు మరి సృష్టికర్త అయిన దేవుడు యెహోవా అధిపతిగా ఉన్నాడు. అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు ఇక్కడ భక్తులు అంటా ఉన్నాడు. కనుక దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన తోడై ఉన్నాడు కనుక మన శత్రువుల నుంచి మనకు జయం వస్తుంది. మన మీదికి యుద్ధానికి వచ్చిన వారిపైన ఆయన జయమిస్తాడు. ఆయన తోడుగా ఉండి మన శత్రువులను ఓడిస్తాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనలను, మనకు శత్రువులు ఎవరు లేరు. ఎందుకంటే మీ శత్రువులను ప్రేమించండి అని యేసు చెప్పిండు కనుక మనకు శత్రువులు లేరు. కానీ అపవాదే మన యొక్క శత్రువు. ఆనాడు యుద్ధము చేసి దేవుడు వారికి తోడుకుంటే యుద్ధము చేసి వారి శత్రువులను జయించారు. కానీ ఈనాడు మనుషులతో కాదు యుద్ధము, అపవాదితో యుద్ధము, అపవాది శక్తులతో యుద్ధము, అపవాది ఆలోచనలతో యుద్ధము, అపవాది ఉద్దేశాలతో యుద్ధము, అపవాది యొక్క క్రియలతో యుద్ధము, అపవాది యొక్క విధానాలతో యుద్ధము, అపవాదికి అనుచరులైనటువంటి దుష్ట శక్తులతో, చేతబడి శక్తులతో, మరి మోసపు శక్తులతో, మనకు యుద్ధము, దయ్యపు శక్తులతో యుద్ధం మనకి. కనుక వాటిని మనం జయించాలి అంటే, వాటి నుంచి మనం విడిపింపబడాలంటే, వాటి నుంచి మనం తప్పించబడాలంటే యేసయ్య మనకు తోడుగా ఉండాలి. ఆనాడు సైన్యములకు అధిపతి యెహోవా వారికి ఏ విధంగా తోడుగుండి శత్రువుల మీద జయమిచ్చిండో, ఈరోజు యేసయ్య మనకు తోడుగా ఉంటేనే అపవాదిని, అపవాది శక్తులు మనం జయించగలం. అపవాది కలిగించే పాపపు క్రియలను మనం జయించగలం. అపవాది కలిగించే ఆలోచనలు జయించగలం. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, జయించటందుకే మనము సిద్ధపడాలి తప్ప అపవాది క్రియలకు లోబడిపోయి, అపవాది క్రియల్లో మరి లోనైపోయి మనము దేవునికి విరోధులం కాకూడదు. అదే మన దేవుడు చెబుతున్నటువంటి మాట. చూడండి, 124 కీర్తన గ్రంథము 124 అధ్యాయం కూడా ఒక మాట ఉంటుంది. 1వ వచనం, మనుషులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని యెడల వారి ఆగ్రహము మన పైని రగులుకొన్నప్పుడు యెహోవా మనకు తోడై ఉండని యెడల వారు మనల్ని ప్రాణముతోనే మృంగివేసి ఉందురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు అనేక మంది శత్రువులు వారి మీదకి లేచారు. అందుకే యెహోవా మనకు తోడై ఉండకపోతే, యెహోవా మన మధ్యలో లేకపోతే, మనకు తోడుగుండకపోతే, వారి ఆగ్రహము మన పైన రగులుకున్నప్పుడు, అంటే వారు ఆగ్రహముతో కోపముతో ఈ యొక్క ఇశ్రాయేలును నాశనం చేయాలని ఆగ్రహముతో వచ్చినటువంటి శత్రువులు చాలామంది ఉన్నారు. సైన్యం బయలుదేరింది, సైన్యం వారి మీదకి వచ్చింది. అప్పుడు యెహోవా మనకు తోడై ఉండకపోతే వారు ప్రాణములతోనే మనం మింగివేసేవారు అని భక్తులు. అవును, ఒక్కరు బ్రతికే వాళ్ళు కాదు. కానీ దేవుడు ఇశ్రాయేలుకు మరి యెహోవా వారికి తోడుగా ఉన్నాడు కనుక శత్రువులు వారిని ఏమీ చేయలేకపోయారు, వారి మీద జయమే ఇచ్చాడు. ఈనాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు మనకు తోడై ఉండకపోతే అపవాది ఎప్పుడో మనం నాశనం చేసేవాడు, తన అనుచరులతో నశింపజేసేవాడు. అనేక మంది రాజులు క్రైస్తవులను లేకుండా చేయాలి, అసలు ఈ దేశంలోనే క్రైస్తవులు ఉంటందుకు వీల్లేదు, ఈ ప్రపంచంలోనే క్రైస్తవులు ఉంటందుకు వీల్లేదని కొంతమంది మరి వారు సిద్ధపడ్డారు తప్ప వారి చేత కాలేదు. ఈనాటికి క్రైస్తవులు దేవుని బిడ్డలుగా మరి జీవిస్తూ ఉన్నారు. క్రైస్తవ్యం నిలిచి ఉన్నది. ఈనాడు క్రైస్తవ్యము మరి ముందు కొనసాగుతూ ఉంది. అది డబ్బులు ఇస్తానో, లేకపోతే బట్టలు ఇస్తానో, లేకపోతే ఇంకేదో ఆశ చూపిస్తానో క్రైస్తవ ప్రజలుగా మారట్లేదు వారు. నిజదేవుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధతను చూసి, యేసుక్రీస్తు యొక్క ప్రేమను చూసి, యేసు ప్రభు చేసే అద్భుతములు చూసి, యేసు ప్రభు వారి జీవితంలో జరిగించే ఆశ్చర్యకార్యాన్ని చూసి, వారు అడిగినప్పుడు వారితో మాట్లాడే విధానాన్ని బట్టి, వారు మరి ఎదురు చూసినప్పుడు వారికి ఇచ్చే విధానాన్ని బట్టి, యేసు ప్రభు సన్నిధిలో కనిపెడుతున్నప్పుడు వారితో మాట్లాడి వారిని ఆదరించే విధానం బట్టి, వారి దుఃఖమును తొలగించే విధానాన్ని బట్టి ఈనాడు క్రీస్తు బిడ్డలుగా మార్చబడతా ఉన్నారు. క్రైస్తవం ఒక మతం కాదు. క్రీస్తు ఒక మతవాది కాదు. క్రీస్తు మతాన్ని బోధించడానికి రాలేదు. ఆయన పరలోకం నుంచి దిగొచ్చిండు, పరలోక రాజ్యం గురించి బోధించాడు, పరలోక మహిమను గురించి బోధించాడు, పరలోకములో ఉండేటువంటి సంతోషం గురించి బోధించాడు. అంతే తప్ప ఆయన మతవాది కాదు. మతమును గురించి బోధించలేదు, మార్గమును బోధించాడు. పరలోకానికి నువ్వు రావాలంటే నీ మనసు మార్చుకోవాలా, నీ బ్రతుకును మార్చుకోవాలా, నీ క్రియలు మార్చుకోవాలా, నీలో ఉన్నటువంటి పాపపు జీవితాన్ని మార్చుకోవాలా. అందుకోసమే నా ప్రాణాలను నేను అర్పిస్తానని ఆయన వాగ్దానం చేసిండు. అందుకే చూడండి, మూడవ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది, యెహోవా మనకు తోడైండున యెడల. కనుక మన జీవితంలో ఆయన మనకు తోడుగా లేకపోతే మనం మింగివేసేవారు అని ఇక్కడ భక్తులు అంటారు. అవును, అపవాది ఎప్పుడో మనని మరి రాజుల ద్వారా, అధికారుల ద్వారా ఎప్పుడో నాశనం చేసేవాళ్ళు, మింగేసేవాళ్ళు. అసలు మింగివేయటం అంటే ఒక జంతువు మరొక సాధు జంతువుని మింగివేసినప్పుడు అది కనపడదిగా, భూమికి పెంట అయిపోద్ది. ప్రియమైన దేవుడా, అదేవిధంగా మనని అధికారులు మింగివేసేవారు. కానీ ఆయన కాపుదల మనకున్నది, ఆయన మనకు తోడైనాడు కనుక మన ఎవ్వరు ఏం చేయలేరు. చూడండి, సంఖ్యాకాండంలో చూస్తే ఒక మాట ఉంటుంది. సంఖ్యాకాండంలో 23వ అధ్యాయము సంఖ్యాకాండము 23వ అధ్యాయము 23 అధ్యాయం 21 వచనం.
ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనము చూడలేదు. అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, యాకోబు ఆయనలో ఏ దోషమును నేను చూడలేదు. యాకోబు పేరే దేవుడు ఇశ్రాయేలు అని పేరు పెట్టిండు. దేవునితో మనుషులతో పోరాడి గెలిచినవాడు. ఒక రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక మరి మనిషి యొక్క రూపమును ధరించుకొని వచ్చినటువంటి మనుష్య కుమారునితో పెనుగులాడుతున్నప్పుడు ఆయన, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నిన్ను విడిచిపెడతా, తెల్లవారుతుంది నన్ను వదిలిపెట్టమంటే వదిలిపెట్టలేదు. ఆయన పాదాలు పట్టుకున్నాడు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే నన్ను వదిలిపెడతా. అందుకే మనుషులతో దేవునితో పోరాడి గెలిచినటువంటి వ్యక్తి. అందుకే ఆయనలో ఏ దోషం లేదు. అందుకే ఏం చేసినాడు, ఇశ్రాయేలు అని పేరు పెట్టిండు. ఇశ్రాయేలులో ఏ వంకరతనం లేదు. యాకోబు అయినా ఇశ్రాయేలే, ఏ వంకరతనం లేదు. కనుక ప్రేమ దేవులారా, మన జీవితంలో మనము ఏ వంకరతనం కలిగి ఉన్నాం? అందుకంటాడు, యాకోబులో ఏ దోషం లేదు, ఇశ్రాయేల్లో ఏ వంకరతనం చూడలేదు, అతని దేవుడైన యెహోవా అతనికి తోడైనాడు. నీలో దోషం లేనప్పుడు, నీలో పాపము లేనప్పుడు, నీలో తప్పిదం లేనప్పుడు, నీలో వంకరతనం లేనప్పుడు, నీవు సరైన క్రీస్తు మార్గంలో నడుస్తున్నప్పుడు ఆయన నీకు తోడుగా ఉంటాడు. నీ జీవితంలో నిన్ను ఏ విధంగా ఆశీర్వదించాలో ఆశీర్వదిస్తాడు, ఏ విధంగా వర్ధిల్ల చేయాలో వర్ధిల్ల చేస్తాడు, ఏ విధంగా ముందుకు కొనసాగించాలో కొనసాగింపజేస్తాడు. నీ జీవితంలో పరిపూర్ణత కలిగి నువ్వు ఉండాలి. వంకరతనం ఉందా? ఈరోజు మానుకో. దోషముందా? తీసేసుకో. అప్పుడు యేసయ్య నీకు తోడుగా ఉండి నీ జీవితంలో నీకు మేలు చేస్తాడు. ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట ఉంటుంది, 2వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు అరణ్యములో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, ఇశ్రాయేలులు అరణ్యములో పాలు తేనెలు ప్రవహించే దేశానికి బయలుదేరి వెళుతున్నప్పుడు అరణ్యములో మరి దేవుడు వారికి మన్నాను కురిపించి ఆహారంనిచ్చి వారికి కావలసిన ప్రతి ఒక్కటిచ్చి వారికి ఏ తక్కువ కాకుండా చేసిండు. ఈరోజు యేసయ్యను నమ్మిన నీవు ఆయన మాట ప్రకారంగా జీవిస్తే, ఆయన వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకుంటే, నిజంగా ఆయన నీకు తోడుగా ఉంటే ఆయన నీకు తోడుగా ఉంటే తప్పకుండా నీ జీవితంలో మేలు కలుగుతుంది. దేవుని ఆశీర్వాదం నీకు వస్తుంది. దేవుని దీవెన నువ్వు పొందుతావు. నీకేం తక్కువ కాదు. నీ జీవితంలో నువ్వు బ్రతకటానికి, వస్త్రములు ధరించడానికి, నీ జీవితంలో ఎవరికి చేతులు చాపకుండా నీవు జీవనము కొనసాగించడానికి ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు, వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. ఈరోజు అలాంటి క్రీస్తు నీకు తోడుగా ఉండే విధంగా నీలో వంకరతనం లేకుండా, దోషం లేకుండా నిన్ను నువ్వు పవిత్రపరచుకొని క్రీస్తు రక్తంలో కడగబడి క్రీస్తు బిడ్డగా నువ్వు జీవించగలిగితే నువ్వు ధన్యుడవు. కనుక ఈరోజు నీ జీవితాన్ని పరీక్షించుకో. యేసయ్య నీకు తోడుగా ఉంటే నీ జీవితంలో ఏది కూడా సంభవించదు. ఆయన నీకు తోడుగా ఉంటాడు. నీ జీవితంలో ఆయన మేలు చేస్తాడు. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను వర్ధిల్ల చేస్తాడు. చూడండి, యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. యిర్మీయా గ్రంథం 20 అధ్యాయము, యిర్మీయా 20:11 చూస్తే, అయితే పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. అంటే పరాక్రమము అంటే శక్తి గల దేవుడు యెహోవా నాకు తోడై ఉన్నాడు. నన్ను హింసించు వారు నన్ను గెలవక తొట్టిల్లెదరు. వారు యుక్తిగా జరుపుకొనరు గనుక బహుగా సిగ్గుపడుదురు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటాడు, అయితే పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. నన్ను హింసించు వారు నన్ను గెలవక తొట్టిల్లెదరు. వారు యుక్తిగా జరుపుకొనరు గనుక బహుగా సిగ్గుపడదురు. కనుక నీ మీదికి లేస్తున్న అపవాది, ఆనాడు శత్రువులు గెలవలేకపోయారు, శత్రువులు సిగ్గుపడ్డారు, శత్రువులు మరి ఇజ్రాయెల్ని ఏమి చేయలేకపోయారు. వారికి తోడుగా ఉన్నాడు దేవుడు. ఈరోజు యేసయ్య నీకు తోడుగా ఉంటే, యేసయ్య నీకు తోడుగా ఉండగలిగితే అపవాది నిన్నేమి చేయలేడు. అపవాది సిగ్గుపడతాడు, అపవాది అనుచరులు సిగ్గుపడతారు, అపవాది యొక్క విధానాలు కలిగిన వారు సిగ్గుపడతారు. దేవుడు నిన్ను తప్పక వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి కృప పొందడం కోసము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనాలు. ఈ మాటలు ప్రతి వారి హృదయంలో నిలిచుటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని. మీరే నాయనా, మీరు మాకు తోడైనప్పుడు మా జీవితంలో అపవాదిని జయిస్తాం, అపవాది యొక్క క్రియలను జయిస్తాం, కార్యాలు చేస్తాం. కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.